Relangi Sree Poojaకి స్వాగతం. ఈరోజు మీరు ట్రైన్లో ఫస్ట్ క్లాస్ సీటింగ్ ఎలా ఉంటుందో చూపిస్తాను. వందే భారత్ ట్రైన్ చూసాము అంటున్నారు కదా, Kacheguda to Visakhapatnam express special ట్రైన్లో ఫస్ట్ క్లాస్ సీటింగ్ ఎలా ఉందో చూడండి. మేము తీసుకున్న కోచ్లో రెండే రెండు బర్త్లు. పై బర్త్కి ఎక్కడానికి మెట్లలాగా ఉంది. ఆ మెట్లెక్కి పైకి ఎక్కాలి. మా వారు నేను వీడియోస్ చేయడానికి డిస్టర్బెన్స్గా ఉండొద్దు అని చెప్పి రెండే సీట్ల తీసుకున్నారు. నాలుగు సీట్ల కోచ్లు కూడా ఉన్నాయి. మనం బాక్స్ లోపల ఎంటర్ అయ్యాక చక్కగా డోర్ వేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇది బాక్సెస్ మధ్యలో నడవడానికి ఉన్న చోటు. ఇది కోచ్ లోపట ఎంట్రన్స్ అయ్యే దారి. పక్కనే వాష్రూమ్స్ ఉన్నాయి. కొంచెం నీట్గా ఉన్నాయి. నార్మల్ థర్డ్ క్లాస్ ఏసీ కంటే కొంచెం నీట్గా ఉన్నాయి. మన రూమ్లో నుంచి ఒక నోటీస్ బోర్డు ఉంటుందండి. అందులో వాష్రూమ్స్ బిజీగా ఉందా ఫ్రీగా ఉందో కూడా చూపిస్తుంది. మీరు చూస్తుంది నాలుగు సీట్లది. మా వారు మీకోసం చేసే వీడియోస్ డిస్టర్బెన్స్ ఉండకుండా ఇద్దరే ఉన్న కోచ్ తీసుకున్నారు. అందుకే నేను ప్రయాణం చేసే రోజు కూడా మీకు వీడియోస్ పెట్టగలిగాను. నేను ఎందుకు చెప్తున్నానంటే, జాబ్ పరంగా ట్రైన్లో వెళ్ళి డిస్టర్బెన్స్ లేకుండా మీ జాబు వర్క్ మీరు చేసుకోగలగడానికి ఇదొక మంచి అవకాశం కదండి. ఈ మధ్య ట్రైన్లో ఫోన్ ఛార్జెస్, ఫోన్లు పోతున్నాయని కొంచెం టెన్షన్ పడ్డాను. కానీ మా వారు ఇలాంటి బర్త్ టికెట్స్ తీయడం వల్ల డోర్ వేసేసి ఏ మాత్రం టెన్షన్ లేకుండా ట్రావెల్ చేయగలిగాం. ఆంధ్రాకి ఈ పెళ్ళి అటెండ్ చేయడానికి వెళ్ళాను. నాకు చాలామంది మెసేజెస్ పెట్టారండి, ఫస్ట్ నవంబర్కి జరగబోయే కార్తీక మాసం కోటి దీపోత్సవం డీటెయిల్స్ ఎందుకు పెట్టలేదు అని. వాళ్ళ కోసమే ఈ వీడియో. ఆంధ్ర భోజనం బాగుండింది, పెళ్ళి బాగుండింది. పెళ్ళి భోజనాల తర్వాత అందరూ కలిసి చక్కగా డ్యాన్స్ చేశారు. వాళ్ళతో పాటు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూడా డ్యాన్స్ చేశారు. అరుంధతి నక్షత్రం చూశాక మ్యూజిక్తో అయితే మీకు ఇంకా బాగా ఎంటర్టైన్ అయ్యేవారు. కానీ లాంగ్ వీడియోస్లో నేను మ్యూజిక్ పెట్టకూడదు కదా, అందుకే మ్యూట్ పెట్టే బదులు అట్లీస్ట్ వాళ్ళ డ్యాన్స్ అన్నా చూస్తారనే ఉద్దేశంతో ఈ వీడియో ప్లే చేస్తున్నాను. ఒక పెళ్ళికి వెళ్తున్నామంటే అక్షంతలేసి భోంచేసి రావడం కాదండి.
మీ సంతోషంలో మాకు కూడా సంతోషంగా ఉంది అని చెప్పడం. కష్టంలో అయితే మనం పిలవకుండానే చెప్పకుండానే వెళ్తాం. శుభకార్యాలలో కూడా మనస్ఫూర్తిగా వాళ్ళని దీవించి జీవితాంతం వాళ్ళు సుఖశాంతులతో ఉండాలని కోరుకోవాలి. ఇంకేముంది, పెళ్ళైపోయాక రిటర్న్ స్టేషన్కి వచ్చేసాము. ట్రైన్ కొంచెం ఆలస్యమైంది, అందుకని అక్కడే డిన్నర్ కానిచ్చేశారు. ట్రైన్ రాగానే ఎక్కి పనుకుని పోదామని. చాలా అలసిపోయారు కదా అన్ని కార్యక్రమాలు అటెండ్ చేసి. అన్ని కార్యక్రమాలు చాలా బాగా జరిగాయి. ఈ మధ్య తాడేపల్లిగూడెం వెళ్ళడం కుదరలేదని, ఇక్కడికి రావడానికి నాలుగు రోజులు ఉండడానికి మంచి అవకాశం దొరికిందని మా కజిన్స్ అంతా ఎంతో సంతోషించారు. సిటీ లైఫ్లో ఉరుకులు పరుగులు మధ్యలో జీవిస్తున్న మనకి ఈ ట్రిప్ ఒక మంచి రిలీఫ్.
ఇవాళ పెళ్లి ఫంక్షన్ గ్రాండ్గా జరిగింది,
ఉమ్, దిల్దార్గా జరిగింది, దిల్దార్గా జరిగింది జరిగిందమ్మా.
బ్రహ్మాండంగా. చాలా వెరైటీలు పెట్టారు కానీ తెల్లపై
ఇలా నేను చూడు కాదు కాదు, బాగుంది.
కాజు మ్యాంగో మ్యాంగో కాజు బాగుండింది.
అక్కడ వెనకాల మీరు నువ్వుని పద్మ వెళ్ళారు చూడు హాల్లో, అక్కడ ఏమున్నాయి?
జీడిపప్పు మామిడికాయ ఎంత బాగుందో అదొక్క కర్రీ వేసుకున్నాను, అది తినలే. చాలా బాగున్నాయి,
టిఫినా?
టిఫిన్ కాదమ్మా, స్వీట్స్ ఉన్నాయి అక్కడ. ఏమున్నాయి?
రౌండ్గా ఉన్నాయి స్వీట్స్.
ఆ రౌండ్ కాదు కాకుండా అవతల
ఇటువైపే ఉన్నాయో అటువైపు అవే ఉన్నాయి బిర్యానీ కూరలు అవన్నీ.
అంతేనా? బాగున్నదమ్మా, చాలా బాగుంది.
చాలా బాగున్నాయి.
రెండు టేబుల్స్ పెట్టారు.
ఆ, అవును కరెక్ట్. అంటే అటు వెళ్ళలేదు, మళ్ళీ లోపల బిర్యానీస్ అని ఉన్నాయి కదా అని అటు వెళ్ళ.
రెండు టే నేనేం చేశానంటే బిర్యానీ పక్కకు పెట్టేసి వైట్ రైస్ వేసుకొని ఆ కాజు మ్యాంగో తిన్నాను. అత్తమ్మ కాజు మ్యాంగో అత్తమ్మ మ్యాంగో చేసేది సేమ్ అట్లా ఉంది.
కాజు మ్యాంగో బాగుందంటుంది, చేసేది కరెక్ట్. ఓ బాగా చేసేది.
వీళ్ళకి రావాలి, వెళ్ళాలి మనం.
కానీ పెళ్ళి అయితే దిల్దారుగా అయిందమ్మా.
బాగా చేస్తారు వాళ్ళు, అలసిపోయారు కూడా పాపం కూడా.
అందరూ బాగా ఎంజాయ్ చేశారు. గిరికి వాయిసే లేదు.
అవును, మణి కూడా బాగా అలసిపోయింది.
ఒక పెళ్ళి వెళ్తే ఇలా చెప్పుకోవాలి కదండి, ఎంత బాగా జరిగిందో పెళ్ళని.
అవును. ఆ,
ముందు మీరు దిగేసంటే హైదరాబాద్ చార్జ్ అడిగిందని చెప్పండి.
ఇంకేముంది, ట్రైన్ వచ్చేసింది. ఎవరి బోగిలో వాళ్ళు ఎక్కేశారు. ఎలాంటి టెన్షన్ లేకుండా మీకు పర్సనల్ స్పేస్ కావాలి, డిస్టర్బెన్స్ ఉండకూడదు, సేఫ్గా డోర్ పెట్టుకొని మరి ట్రావెల్ చేయాలి అనుకుంటే మీరు కూడా ఇలాగే ఫస్ట్ క్లాస్లో బుక్ చేసుకోండి. ఈ వీడియో నేను అందుకే చేస్తున్నాను, మీకందరికీ ఉపయోగపడాలని. See you then, bye bye. జై శ్రీరామ్.